మళ్ళీ చెప్పాలనా? Okay, ready
అంతే, అది వద్దు మనకి, నేను లేకపోతే వద్దు. ఆహా,
సరే, రెడీ, యాక్షన్.
ఏ బాబు బాబు
చెప్పండి. ఇటా అటు రావాలా, ఇటు రావాలా?
ఇలా రా, ఇలా రా.
ఇటు రావాలా?
బాబా ఇదిగో నా నా తాళం తీసుకో.
ఏం తాళం? నువ్వు ఇట్ట పెట్టి అంటే నాకు ఇంకేటో అనుకో.
ఒరే పిచ్చోడా, నా తాళం
ఆ, అదే తాళం అంటే ఏ తాళం? ఆ?
తాళం
తాళం అంటే ఏంది? తాళం అంటే తాళం చెప్పు. అయ్యి బాబు, ఈ చూపు ఎట్లా ఉంటుంది అయ్యా? ఆ? అట అటు ఎవరున్నారు?
ఇదిగో ఇటు చూడు, ఇదిగో.
ఎవరు రౌడీలు పెట్టామైంది? ఏయ్, ఇదా నువ్వు చెప్పిన తాళం ఇదా?
ఆ, మరి ఏమన్నా? ఆ,
దానికే అనవా?
ఉమ్, నేను అలాగే మాట్లాడతా.
నీ ఏక I హట్టెడ్ I హట్టెడ్ I హట్టెడ్.
ఏమన్నా ఏమన్నా ఒకసారి ఎదో ఏంటి తాళం తీయమంటే ఏదేదో వాగుతున్నాడంటే వాడికి అసలు లింగం లేదేమో వాడికి. అయ్యో ఎవడు కనిపించట్లేదండి. ఎవరో చూసేస్తుంది. అబ్బా ఏ బాబు కనిపించట్లేదు.